రాబోయే ప్రాజెక్ట్స్కి ఇప్పుడు ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, యాక్టర్గా డాకు మహారాజ్లో చూసాం కదా, మామూలుగా కాదు అసలు. అదే అంటున్నా, డాకు మహారాజ్లో చూసాం కదా, మామూలుగా ఉండదు ఆయన పర్ఫార్మెన్స్. సందీప్ రాజ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. So one year back Joseph స్క్రిప్ట్తో వచ్చినప్పుడు ఫస్ట్ నుంచి ఏదైతే ఎనర్జీ మెయింటైన్ చేస్తూ ఉన్నామో, ఇది ఇలాగే కొట్టాలి, ఇలాగే కొట్టాలి అని అనుకున్నామో ఈ సిరీస్ అంటే, సో బేసిక్గా మనకి ఒక థియేటర్ రిలీజ్ అయిన సినిమాకి కలెక్షన్స్ రూపంలో ఒక కలెక్షన్స్ వస్తుంటే ఇంతమందికి రీచ్ అయింది, ఇంతమందికి రీచ్ అయిందని తెలుస్తుంది. ఓటీటీలో ఏంటనంటే మనకి తెలియదు అసలు, వాళ్ళే వచ్చి చెప్తే తప్ప, ఎవరో వచ్చి కంగ్రాచులేట్ చేస్తే తప్ప, ఓకే ఈ కైండ్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అయింది అది ఇది అని చెప్పి. ఫస్ట్ సినిమా కూడా ఇప్పుడు కలర్ ఫోటో కూడా ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు ఒక లెవెల్ ఆఫ్ ఒక రిసెప్షన్ చూశాను నేను అందరి దగ్గర నుంచి. సో నాకు తెలిసి అప్పటి వరకు నాకు ఒక యాటిట్యూడ్ ఉండేది ఏంటనంటే, ఒక ఓటీటీలో రిలీజ్ అయిన సినిమాకి, ఒక చిన్న సినిమాకి ఈ లెవెల్ రీచ్ నాకు తెలిసి ఇంకెవరికి రాదు అది ఇది అని చెప్పేసి అనుకున్నాను. సో ఓకే అయిపోయింది, ఓకే మనం బాగా నోటెడ్ అయ్యాము అది ఇది అని చెప్పేసి అనుకున్నా. లాస్ట్ మంత్ మోగ్లీ షూట్ చేస్తున్నాము. మోగ్లీ షూట్ చేస్తుంటే ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చాడు క్రౌడ్లోంచి. నేను అలా నుంచోనుంటే, అన్న ఏంటి మీరు చేస్తున్నారు ఇందులో విలన్ గాన్? కాదు తమ్ముడు, నేను డైరెక్టర్. అన్న నువ్వు డైరెక్షన్ కూడా చేస్తావా అన్నాడు. అప్పుడు అర్థమైంది, ఓకే ఆడు నన్ను ఎయిర్ యాక్టర్గానే గుర్తుపెట్టుకున్నాడు ఆడు. అన్న ఎయిర్లో నువ్వే కదా నా పిల్లల్ని కొట్టేది అని అన్నారు. అప్పుడు అర్థమైంది ఎయిర్ రీచ్ ఎంతవరకు వెళ్ళిందో, అనుకున్న దానికన్నా చాలా పెద్ద రీచ్ వెళ్ళింది అని చెప్పి. సో చాలామంది ఒకళ్ళైతే లిటరల్లీ నేను ఇలాగా హ్యాపీ బర్త్డే అని చెప్తే కూడా షేక్ హ్యాండ్ ఇవ్వడానికి భయపడ్డారు. ఆ సీన్ ఇంపాక్ట్ ఎంత పడిందో నాకు తెలియదు అసలు. సో యాక్టర్గా అంటే జస్ట్ లైక్ ఒక డైరెక్షన్ కానీ రైటింగ్ కానీ ఇవన్నీ స్టార్ట్ చేశాను. కానీ ఒక 2012లో ఒక సందీప్ రాజ్ అనేవాడు యాక్టర్ అవుదామని ఇండస్ట్రీకి వచ్చినవాడు, ఆడు కన్న కళ 13 ఏళ్ల తర్వాత ఈ ఎయిర్తో తీరింది నేను కోరుకున్నది. సో షో రన్నర్ అనండి, ప్రొడ్యూసర్ అనండి, what ever, ఈ సిరీస్కి ఫస్ట్ నుంచి ఏంటనంటే ఏదో రకంగా దీంట్లో ఒక భాగం అవ్వాలి, అది ఏదో ఒకటి చేయాలి, ఇలాంటిది మనం ఒకటి జనాలకి ప్రజెంట్ చేయాలి. At this point of time అందరూ లార్జర్ దాన్ లైఫ్ అని ఒక ఇంటెన్స్ డ్రామా అని చెప్పి సిరీస్ల్లో కూడా అందరూ దానికి వెళ్తున్నారు, సినిమాల్లో కూడా అందరూ అదే చేస్తున్నారు. కానీ ఆ ఫన్ అన్నది, ఆ ఎమోషన్స్ అన్నవి అందరూ మర్చిపోతున్నారు, కామెడీ అన్నది చాలా దూరం అయిపోతుంది అనుకొని ఇలాంటిది ఏదన్నా ఒక ఫుల్ మిల్స్ లాగా ఉండేలా ఒకటి ఉండాలి, ఏడిపించాలి, నవ్వించాలి. యా ఫుల్ మిల్స్ అనకూడదు, ఇందులో యాక్షన్ ఇదేం లేదు కాబట్టి. So just like all kind of emotions ఉండాలి. ఒక హ్యూమన్ ఎమోషన్స్ చాలా చాలా రోజులు అయిపోయింది జనాలకి. ఒకప్పుడు వాళ్ళేంటో వాళ్ళకే చూపిద్దాం ఒకసారి, వాళ్ళ ఇంటర్డేస్ గుర్తు చేద్దాం అని చెప్పి ఒక జస్ట్ లైక్ ఒక కంకణం కట్టుకున్నట్టు అలా కూర్చొని స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ నుంచి ఆ ప్రాసెస్లో కానీ అవి కానీ అంతమంది ఈ పిల్లలు మిషన్ ఇంపాసిబుల్లో యాక్ట్ చేసిన పిల్లలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్ అనగానే జస్ట్ లైక్ ఒక ఆల్రెడీ యాక్టర్స్ని తీసుకొచ్చి క్లీన్ షేవులు చేసేసి అలా పెట్టకుండా డైరెక్ట్ ఇంటర్ చదివే పిల్లల్ని పెడదాము అని చెప్పేసి వీళ్ళ ముగ్గురుతో నేను మిషన్ ఇంపాసిబుల్ సినిమాలో యాక్ట్ చేసినప్పుడు నాకు వీళ్ళు ముగ్గురు తెగ నచ్చేశారు. సో ఫైనల్లీ ఇదే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళతో చేద్దాము అని చెప్పి వాళ్ళకి ఆ తర్వాత చాలామందికి ఆడిషన్స్ జరిగి చాలా చాలా క్యారెక్టర్స్ వచ్చి, సో ఇంత జర్నీ డెఫినెట్గా ఎయిర్ చూడ్డానికి నవ్వుకోవడానికి ఎలా ఉందో, ఫస్ట్ 5 ఎపిసోడ్స్ ఎంత ఫన్ ఉందో, ఈ జర్నీ మాత్రం అలా లేదు. లాస్ట్ ఎపిసోడ్ లాగానే ఉంది, లాస్ట్ 2 ఎపిసోడ్స్ లాగానే ఉంది. చాలా చాలా దాటుకొని ఎన్నో, అంటే it's not an easy thing. అంటే ఒక ఇక్కడ నుంచి ఒక 100 కిలోమీటర్లు రోజు పొద్దున్నే లేసి, పిల్లలు పొద్దున్న 4ంటికి లేసేసి కారుల్లో పడుకొని రోజు ఆ కాలేజీకి వెళ్ళటం, అక్కడ షూట్ చేయటం. సో అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు. అంత దూరం వెళ్ళి కూడా అక్కడ కూడా కామెడీ సీన్లే చేయాలి. ఇంత ప్రాసెస్ దాటుకొని దాటుకొని మొన్న July 3 release అయ్యింది. రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ 1 డే వరకు బాగుంది, కానీ సెకండ్ డే నుంచి ఒక భయం మొదలైపోయింది. ఒక what ever ఒక సీన్ వల్ల అంటే మనం చేసిన ఒక 4 గంటల కంటెంట్, మన 60 రోజుల కష్టాన్ని ఒక సీన్ డిఫైన్ చేస్తుందా, దానివల్ల మనకి పబ్లిసిటీ వస్తుందా అంటే రాదు. ఎయిర్ అన్నది ఎందుకు గుర్తుండాలి అని అంటే అందులో ఉన్న ఎమోషన్స్ని బట్టి, అందులో ఉన్న ఒక నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్సెస్ బట్టి గుర్తుండాలి, అందులో ఉన్న అద్భుతమైన మ్యూజిక్ని బట్టి గుర్తుండాలి అనుకున్నాం తప్ప ఒక సీన్ వచ్చేసి అన్నిటినీ తుడిచిపెట్టేస్తూ వేరే ఇంప్రెషన్ క్రియేట్ చేస్తుంది, ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది అన్నది చాలా చాలా బాధేసింది. అంటే నాకు సడన్గా ఇప్పుడు 50 డేస్ అని అంటే 50 డేస్ ఆఫ్ రిలీజ్ అని అంటాం కన్నా నాకు పర్సనల్గా ఇది 50 days for my trauma అన్న ఫీలింగ్ వచ్చింది. ఒక 2 డేస్ వణికిపోయాను నేను. ఎంత రాత్రి 3ంటికి లేచి నేను తమ్ముడు వాటేసుకొని ఏడ్చామో కూడా మాకు తెలుసు. అంత టెన్షన్ వచ్చేసింది ఆ టైంలో, ఏంటిది ఎటో వెళ్ళిపోతుంది అని చెప్పి. సో చాలామంది మా ఫ్రెండ్ అడిగాడు, ఏంటి భయపడ్డావా, ఏంటి భయపడుతున్నావా అది ఇది అని అంటే, నేను ఒకటే మాట అడిగాను, ఎప్పుడు నువ్వు లాస్ట్ టైం ఒక ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఇలా స్క్రోల్ చేస్తుంటే ప్రతి రెండో రీల్లోనూ ఒకటే కంటెంట్ వస్తుంది, నువ్వు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసావా? ఒక బాత్రూమ్ బయట కూర్చొని ఏడుస్తున్న వ్యక్తి వీడియోనే వస్తుంది నీకు, ఇంకొక చాట ముగ్గురు కుర్రాళ్ళు అమాయకపు ఫేసెస్సే వస్తున్నాయి, ఇవి తప్ప నువ్వు ఇంక వేరే కంటెంట్ ఏదైనా చూసావా? ఒక 3-4 రోజులు, ఒక వారం రోజుల దాకా ఎయిర్ తప్ప ఇన్స్టాగ్రామ్లో ఇంక ఏమీ కనపడలా, సోషల్ మీడియాలో అది తప్ప ఇంకేం కనపడలా. ఇన్ని ఎమోషన్స్ ఇస్తున్న ఒక సిరీస్ సక్సెస్ మీట్ కూడా అవ్వలేదంటే భయపడ్డావనే అర్థం. భయపడ్డాం, తగ్గుండాలి, ఒక చిన్న తప్పు జరిగింది అని చెప్పి తర్వాత అందరికీ సారీ చెప్పాం. ఒక పెద్ద దెబ్బ తగిలి దాని నుంచి ఎలా బయటపడాలి అనుకుంటున్న టైంలో నా లైఫ్లో నేను ఎప్పుడు అలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు. కారులో వెళ్తుంటే వెనకాల బైక్ల మీద చేసి చేసి హాయ్ అన్న హాయ్ అన్న హాయ్ అన్న అని చెప్పి కారు సెల్ఫీ దిగుతారని నేను ఎప్పుడు అనుకోలేదు. సో ఆడియన్స్ అందరు వచ్చి ఒక వందల మంది ఒక చోట తగిలిన దెబ్బకి ఆయింట్మెంట్ రాసి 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 ఫైనల్గా ఆ దెబ్బని మాంచి నన్ను ఇక్కడ నుంచోబెట్టింది. అంత లవ్ నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో కొన్ని అవుతుంటాయి, మిస్ఫైర్లు అవుతుంటాయి, అది అవుతుంటాయి, కానీ it's a greatest lesson. ఎలా అయితే ఒక ముగ్గురు పిల్లలు లాస్ట్కి ఎవాల్వ్ అయ్యారో ఒక టీం మొత్తం ఎవాల్వ్ అయిన సిరీస్ ఇది. సో చాలా చాలా దాటుకొని ఫైనల్గా ఇప్పుడు ఇంత మంచి సక్సెస్, ఇంత మంచి సక్సెస్. చాలా అంటే జనరల్గా చాలామంది నాకు కాలేజ్ అడ్మినిస్ట్రేషన్స్ నుంచి కూడా కాల్స్ వచ్చాయి, వచ్చి భలే చూపించారండి, ఎస్ అండి తప్పదు మాకు ఆ స్ట్రెస్లో మేము అలా కొడతాము, తప్పట్లేదు. అండ్ ఇంకొకటి, ఒక కాలేజ్ బ్యాక్డ్రాప్లో తీస్తున్నప్పుడు అందరూ ఫ్యాకల్టీని కామెడీ చేసేసి చూపిస్తారు. ఒక కామెడీ సిరీస్లోను కానీ ఒక కామెడీ కంటెంట్లో కానీ మాకు కూడా ఇంత రెస్పెక్ట్ ఇచ్చారండి, మా మనోభావాలకు కూడా ఇంత రెస్పెక్ట్ ఇచ్చారు, thank you so much, దీని సెకండ్ సీజన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఎమోషన్స్ చూపిస్తుంటే ఓకే మనమైతే పిచ్చేషలు అయితే ఏం వేయలేదు, మనం ఖచ్చితంగా ఇది పేరుకి చిన్న పిల్లల కంటెంటే కానీ ఇంత వైడర్ ఆడియన్స్కి రీచ్ అవుతూ ఒక పక్కన పేరెంట్స్ కనెక్ట్ అవుతున్నారు, ఇంకో పక్కన చిన్నపిల్లలు కనెక్ట్ అవుతున్నారు. అంటే ఇప్పుడున్న ఫిలిం మేకర్స్కి 16-17 ఏజ్ గ్రూప్లో ఉన్న ఆడియన్స్కి రీచ్ అవ్వడం చాలా కష్టం, స్టార్స్ మాత్రమే రీచ్ అయ్యే స్పేస్ అది. కానీ ఇలాంటి ఒక కంటెంట్ చాలామంది పిల్లలు ఓన్ చేసుకొని మా బయోపిక్ తీశారు, మా బయోపిక్ తీశారు, అసలు మమ్మల్ని చూసినట్టుంది అని చెప్పి. మొన్న అయితే కొంతమంది గ్రూప్ ఆఫ్ గర్ల్స్ ఒకటి నేను గుడి దగ్గరికి వెళ్తే అదేంటండి మా రోషన్ అలా కొట్టారు, మేము చాలా హట్ అయ్యాం సార్ అన్నారు ఒక 20 మంది వచ్చి. అప్పుడు రియలైజ్ అయ్యా అనమాట. ఒక విషయం రియలైజ్ అయ్యింది ఏంటంటే ఈ సంవత్సరం ఇద్దరే ఇద్దరు యాక్టర్లు వాళ్ళని కొట్టారు, టార్చర్ పెట్టారు, ఇద్దరికి కలిసి వచ్చింది. సో ఎవరన్నా యాక్టర్లు వాళ్ళకి కలిసి రావాలంటే ఈయన కొట్టండి స్క్రీన్ మీద. సో వీళ్ళ ముగ్గురితో జర్నీ ఎవ్రీ వన్. సో నాకు ఎందుకు ఇక్కడే వీళ్ళందరినీ పొగిడేసి, ఎందుకనంటే జనరల్గా సినిమా మొత్తం అయిపోయాక ఒక సక్సెస్ మీట్లో ఇదే మనందరం కలిసేది లాస్ట్ అని చెప్పేసి అందరూ ఒకళ్ళనొకళ్ళు పొగిడేస్తారు. నాకు తెలుసు కాబట్టి నేను పొగడట్లేదు. ఎందుకనంటే ఇప్పుడు వర్షాల్లో చూశారు, వర్షాకాలంలో ఈ కంటెంట్ అంతా చూసి మాది ఇంత తీసుకున్నారు కదా. నెక్స్ట్ సమ్మరు ఒక పక్కన పెద్ది వస్తుంది, ప్యారడైస్ వస్తుంది, వాళ్ళతో పాటు తర్వాత ఒక వారము, ఒక 15-20 రోజుల తర్వాత ముగ్గురు పిల్లలు మళ్ళీ వస్తారు. మీరు చూసిన ముగ్గురు పిల్లలు ఈసారి ఇంకా లార్జెస్ట్ స్కేల్ ఎమోషన్స్లో మీ లైఫ్ని ఈసారి సెకండ్ ఇయర్లో మీ లైఫ్ని ఇంకా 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 చాలా చాలా వాల్యూస్ని అద్భుతంగా ఖచ్చితంగా చూపిస్తాము. చాలా అద్భుతంగా ఉండబోతుంది సెకండ్ సీజన్. ఎయిర్ 2 అదిరిపోద్ది, పక్కా చెప్తున్నాను అది. సో ఇందాక అన్నట్టు వీళ్ళని పిల్లలుగా మిషన్ ఇంపాసిబుల్లో చూసి ఇప్పుడు పెద్ద అయ్యాక మళ్ళీ చేస్తారంటే నెక్స్ట్ ఇయరే మళ్ళీ మనందరికీ పని పడింది, <laughs> డిసెంబర్ ఆ టైం నుంచి మొదలుపెట్టి. సో ఫైనల్గా thank you so much. ఇంకా ఇంకొక టీం వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాచులేషన్స్ మనందరికీ. సో లాస్ట్ ఒకే ఒక్కటి, ఈ సిరీస్ మొత్తంలో నేను చేసిన తప్పు ఒకటి చెప్తాను. ఒకే ఒక తప్పు ఏంటి అని అంటే, జనరల్గా మాకు నాని అన్న అంటే చాలా ఇన్స్పిరేషను, అది చాలా ఫస్ట్ నుంచి చాయ్ బిస్కెట్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నాని అన్న చాలా ఇన్స్పిరేషన్ అని తీసుకొని ఉన్నాం. ఒక మాట ఎయిర్ సక్సెస్ చూశాక ఒక మాట అనిపించింది ఏంటంటే, నాని అన్నలాగా నేను కూడా కోర్టు సినిమా బాగోకపోతే నా హిట్ 3 చూడొద్దు అని అన్నట్టు మోగ్లీ గురించి కూడా ఒక మాట చెప్పేసి ఏరు బాగోకపోతే నా మోగ్లీ చూడొద్దు అన్న స్టేట్మెంట్ పాస్ చేసి ఉండాల్సింది. ఈ లెవెల్ ఇది హిట్ అయింది. So thank you so much ఇంత ఆదరిస్తున్నందుకు. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ నేనే వచ్చి ఇలా నుంచొని మాట్లాడతా వేరే ఈవెంట్లో. ఈసారి మోగ్లీ అప్పుడు కలుద్దాం. Thank you so much. And finally అందరికీ చాలా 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 పెద్ద కంగ్రాచులేషన్స్ ఈటీవీ టీమ్కి. సో ఎలాగో మళ్ళీ మనం నెల రోజుల్లో మొదలు పెడతాం కాబట్టి ఈసారి ఇంకా పెద్ద స్కేల్లో మాట్లాడుకుందాం. ఇప్పటికే టైం ఎక్కువ తినేసాను. Thank you everyone, congratulations to everyone. Thank you.
Thank you Sandeep గారు, thank you so much. Yes, అందరూ మాట్లాడేసాం కదా మనం. Thank you once again.